సర్కారు బడిలో చదువుకునే బడి పిల్లలకు చేయి సర్కారు చక్కదనమైన పని చేయబోతున్నదట. మలి ముఖ్యమంత్రి కం చదువుల మంత్రి ఎనుముల రేవంతాల సారు నోట్లే చక్కెర పోయకుండానే పిల్లల నోర్లు తీపి చేయబోతున్నాడట. పురుగుల బువ్వ పెట్టేటోళ్లను కొలువులకెళ్ళి తీసేసి కొత్తలను నౌకర్లకు తీసుకుంటుండాయా అంటే ఈనుండ్రి. చేయి సర్కారు బడి పిల్లలకు కిట్టు ఇయ్యబోతున్నదట. కేసీఆర్ కిట్టు లెక్కనే ఉంటుందా ఏం కిట్టు అంటే సర్కారు బడిలో చదువుకునే పిల్లలకు ఇరవై రెండు వస్తువులు పెట్టి కిట్టు ఇయ్యాలని సీఎం రేవంతాల సార్ ఆఫీసర్లను పిలుచుకొని పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి చెప్పిండట. స్టూడెంట్స్కి అవసరమైన అన్ని సామాన్లు కూడా అందులో వచ్చేటట్టు చూడాలి, ఏ వస్తువు కూడా అగ్వది కొనొద్దు, అన్ని పిరమున్నాయే కొని కిట్టుల పెట్టి బడి పిల్లలకు అప్పచెప్పాలని ఆఫీసర్లకు అడ్డలేసిండట. ఆ కిట్టుల ఏమేమి ఉంటాయంటే స్కూల్ యూనిఫాము, బెల్టు, టై, బూట్లు, పైతాపులు, నోటు బుక్కులు, స్కూల్ బ్యాగు, ఇంకేం అవసరమో అన్నీ కూడా పిల్లలకు కిట్టులనే అందియాలని అనుకుంటుర్రట. అయ్యా సీఎం రేవంత్ సారు, మీరు బడి పిల్లలకు కిట్టిస్తామన్న ముచ్చట మంచిగానే ఉన్నది కానీ అది కూడా ఏ కాంట్రాక్టర్కు గుత్తకు ఇస్తుర్రో మరి బడి పిల్లలకు ఏదో అగ్వకు వస్తువులు గోనిచ్చి అలా పెట్టి పేరుకు కిట్టు ఇచ్చి పబ్లిసిటీ చేసుకున్నాడు కాదు, బాజాప్తా బ్రాండెడ్ వస్తువులే కొనుండ్రి. అట్లనే సర్కారు బడుల్లో సౌలతులు చక్కదనం చెయ్యిర్రి, బడి పిల్లలకు పెట్టే బువ్వ మంచిది పెట్టుండ్రి, ఒంటికి రొంటికి పోయేదందుకు సౌకర్యాలు చేపిస్తే ఇంకా బాగుంటది అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.